సంబంధించిన అమెండ్మెంట్స్ అని చెప్పేసి కూడా మనం చేస్తాం. దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం.
ఇప్పుడు కొత్తగా చేస్తున్నాం.
24 గ్రామాలు రోడ్స్ ల్యాండ్ పూలింగ్ ఏం కాదు, రోడ్స్ వేయాలి, ఒక రోడ్డు వెళ్ళిపోతుంది దానికోసం అక్కడది అంతే.
ఆ ఊళ్ళో కూడా
అప్పుడంటే ల్యాండ్ పూలింగ్ ఎగ్జామ్ చేశారు, ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ అనుకోండి. పని ఇప్పుడు ఇల్లు ఉంటుంది, ఒక పొలంలో ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంటిని అక్వైర్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు ఆ ల్యాండ్ ఆ రోడ్డు వేయటం కోసం. సో ఆ విధంగా ఆ ల్యాండ్ పూలింగ్ ఏదైతే కంపన్సేషన్, పూలింగ్ కాదు, రోడ్డు అక్వైర్ చేస్తాను కంపన్సేషన్కి సంబంధించి పాలసీ ఇది.
ప్రజా అవసరాలు రీత్యా.
ఎస్ ఏపీఎండిసి 25-26 రెండవ ట్రెండ్ బాండ్ జారీ ప్రక్రియలో భాగంగా 5,526.18 కోట్ల సబ్స్క్రిప్షన్ మొత్తాన్ని స్వీకరించడానికి 9.3% కూపన్ రేట్తో బిడ్స్ చేయటం, సంబంధిత బాండ్ హోల్డర్లకు బాండ్లను కేటాయించడం మరియు వివిధ లావాదేవీలకు సంబంధించిన పత్రాలను అమలు చేయటం వంటి కీలక కార్యకలాపాలను ధృవీకరించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. శ్రీజ మహిళా ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ వారు దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి డైరీ ప్రోడక్ట్స్ కోసం ఒక ప్రతిపాదన వచ్చింది. వారికి ఎస్ఐబిపి వారి ప్రతిపాదనల్ని సమీక్షించి సిఫార్సులు చేసిన మేరకు దాన్ని కేబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఎస్ఐబి రాష్ట్రంలో ప్రాజెక్టుల ప్రారంభాన్ని వేగవంతం చేయడానికి Messrs JSW AP steel limited పెట్టుబడి ప్రతిపాదనకు సంబంధించి 17/7/2025 జరిగిన ఎస్ఐబిపి సమావేశ సిఫార్సులను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అదేవిధంగా జేఎస్డబ్ల్యూ కానివ్వండి, excellent pharmas and private limited కానివ్వండి, Agastya energy industries private limited కానివ్వండి, రెన్యూ ఫోటోవోల్టైక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ప్రతిపాదనలు చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా సమీక్షించి కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులకి సంబంధించి మరి తద్వారా దాదాపు 1.5 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రతిపాదనలు అయితే ఉన్నాయో ఆ ప్రతిపాదన కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. విజయనగరం జిల్లా వంగార మండలం, వంగార జిల్లా వంగార మండలం అర్సాడ గ్రామంలో పీవీఎస్ గ్రూప్ ద్వారా 20 TPD compressed biogas plant ఏర్పాటుకు చేసిన అభ్యర్థనకు సంబంధించి ఇంధన శాఖ చేసిన ప్రతిపాదనకు ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో కూడా ఈ సిబిజి కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ చాలా ప్రతిపాదనలు వస్తున్నాయి. మరి ప్రభుత్వం కూడా దాదాపు 10,000 టన్నులు ఒక టార్గెట్గా